ಸೂಪರ್ ಆಗಿದೆ ಸುಮಾರು ಆಯ್ತು ಅದೇ ನೆನಪು ಚೆನ್ನಾಗಿದೆ ನೀವು ತಿನ್ನಿ ನಾವು ಟೆಸ್ಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ವಿ ോരെ നന്നോരു നെരളുനീടോരെ നന്നോരു അന്നീടോരെ നന്നോരു നെരും നീഡോരെ നന്നോരു മണ്ണിന മണ്ണിന ചിന്ന പണയു ജനരെ భాగ్యవే నన్నదు పుణ్యవే నన్నదు అన్న మీడోరే నన్నోరు నెరళు మీడోరే నన్నోరు ఆళు ఎందు ఆళే ఇల్లా ఆళు హాగే అవనాగ పేకిదే ధనియు ఎందు దనిదే ఇల్లా ధనియు దుడియో ఆళాగ పేకిదే ఉల్లోరు ఉలువవరంగో ఉలిసి కొళ్ల� సోదే దేవర గుణగన జన బీ జన దాని కళో హన్నయ్య నయకే కాలి పిలిగో తయ్యీడోరే నన్నోరుతా నన్నలు మీడోరే నన్నో చాలా ఇష్టమే యూట్యూబ్ ఛానల్ చాలా యూ హి నేను టెస్ట్ ನಾಡ ಬೆಳೆದಿಲ್ಲ ತವರ ಇಲ್ಲ ನೋಡು ಎಂದು ಸ್ವಾರ್ಥಿ ಅಲ್ಲ ತಂದೇ ಮಾತ್ರ ಎಂದವನು ಬೆಳೆಯುವುದಿಲ್ಲ